హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దామండి. మనం నాలుగు రూపాయల పొదుపుతో దాన్ని నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. మనము ఎప్పుడైనా savings చేస్తే దానికి మంచి రిటర్న్స్ వచ్చేదాకా చూసుకోవాలి. అలాగా మనం పొదుపు చేస్తూ దాన్ని ఆ పొదుపు చేసిన డబ్బుల్ని ఎలా రెట్టింపు చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనము నెలకి నాలుగు రూపాయల పొదుపుతో ఎలాగా నాలుగు లక్షలు చేసుకోవచ్చు అన్నది చూద్దామండి. ఎలా అంటే ప్రతిరోజు మనం పొదుపు అయితే నాలుగు రూపాయలతో అయితే మొదలు పెడదామండి. అలాగా మనం నాలుగేసి రూపాయలు పెంచుకుంటూ అయితే పొదుపు అయితే చేసుకుందాం. మొదటి రోజు నాలుగు రూపాయలు, రెండో రోజు ఎనిమిది రూపాయలు, మూడో రోజు పన్నెండు రూపాయలు, నాలుగో రోజు పదహారు రూపాయలు, అట్లాగా లాస్ట్కి పద ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖులో అలాగ వచ్చేసరికి నూట నాలుగు, నూట ఎనిమిది, నూట పన్నెండు అట్లా మొత్తం నాలుగేసి రూపాయలు అన్నది పెంచుకుంటూ అయితే పోవాలండి. ముప్పయో తారీఖు వచ్చేసరికి మనం అయితే నూట ఇరవై రూపాయలు అయితే ఆ లాస్ట్ రోజు పొదుపు అయితే చేసుకోవాలి. నాలుగు రూపాయల నుంచి లాస్ట్ రోజు నూట ఇరవై రూపాయలు అయితే వేసుకుంటాము. అలాగ మనం savings చేసుకునే కనుక మనం చూసినట్లయితే ఎంత అవుతుందంటే నెలకి మనం సేవ్ చేసుకుంది పద్దెనిమిది వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. మనము ఈ విధంగా ఒక టెన్ ఇయర్స్ టార్గెట్ పెట్టి చేసుకున్నట్లయితే కనుక మనకి చేసుకున్న savings అన్నవి మంచి ఎక్కువగా కనిపిస్తాయి. అయితే మనము savings అంటే ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో సేవింగ్సే మనకి ఎక్కువ రిటర్న్స్ అయితే ఇస్తాయి. మనం నెలకి ఈ విధంగా చేసుకున్నాం కదా, నెలకి ఈ విధంగా చేసుకున్నప్పుడు అది సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. మనమైతే పది సంవత్సరాలు అయితే చేసుకుందామని ఫిక్స్ అయ్యాం కదండి. ఆ పది సంవత్సరాలు చేసుకుందాం అని ఫిక్స్ అయితే అలా పది సంవత్సరాలు చేసుకుంటే కనుక మనకి రెండు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతాయి. కానీ మనం ఏమనుకున్నామంటే నాలుగు రూపాయలతో నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చేసుకోవచ్చు అనుకున్నాం కదా. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. మనం నెలకైతే పద్దెనిమిది వందల అరవై రూపాయల వరకు savings అయితే చేసుకుంటున్నాం కదండి. దాన్ని ఏదైనా చిట్ అయితే ప్లాన్ చేసుకోండి. చిట్ అంటే ఎంత చిట్టి అంటే మనము ఈ చేసుకున్న సేవింగ్స్కి నెలకి మనం ట్వంటీ ఫైవ్ థౌజండ్ చిట్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అది పది నెలల చిట్టు. అప్పుడు ఏమవుతుందంటే మనకి నెలకి కట్టుబడి ఎంత ఎంత వస్తుందంటే పదహారు వందల నుంచి రెండు వేల రెండు వందల లోపు కట్టుబడి అనేది వస్తుంది. అప్పుడు మనకి కట్టడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చిట్ అయితే ప్లాన్ చేసుకోండి. మనము టెన్ ఇయర్స్ savings చేసుకోవాలి ఈ విధంగా అని ఫిక్స్ అయ్యాం కాబట్టి ఇలాగ టెన్ ఇయర్స్ కనుక మనం సేవ్ చేసుకుంటే twenty five thousand rupees chit అయితే మనం పన్నెండు సార్లు అయితే వేసుకోగలుగుతాము ఈ టెన్ ఇయర్స్ టైంలో. అలా పన్నెండు సార్లు వేసుకుంటే మనం ఎంత సేవింగ్ చేసినట్టు అవుతుంది, మూడు లక్షల రూపాయలు సేవింగ్ చేసినట్టు అవుతుంది. కానీ మనం చేసే savings అయితే లాస్ట్కి ఆ పది సంవత్సరాలకి మనం చేసే savings నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల వరకు అవుతుంది అనుకున్నాం కదా. కానీ ఇప్పుడు మూడు లక్షల రూపాయలే కదండి అయింది. ఎలా చేసుకోవాలి ఆ సేవింగ్ అనేది చూద్దాము.
అయితే ఎస్బీఐలో ఈ మధ్య కొత్తగా మనకి అమృత్ దృష్టి అనేది ఒక టర్మ్ డిపాజిట్ స్కీమ్ అయితే వచ్చిందండి. అదైతే చాలా బాగుంది. దాంట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది జనరల్కి. మామూలుగా సీనియర్ సిటిజన్స్కి అయితే చక్కగా seven point seven five interest అయితే ఉంది. దీంట్లో కనుక మనం టర్మ్ డిపాజిట్స్లో కనుక ఎప్పుడైతే మనం చీటీ అమౌంట్ అనేది రిసీవ్ చేసుకుంటామో, చేసుకున్నప్పుడు దాన్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ చేసి దాన్ని టర్మ్ డిపాజిట్లో కనుక మనం డిపాజిట్ చేసుకున్నట్లయితే కనుక ఈ పది సంవత్సరాల్లో కూడా మనం ఫస్ట్ చీటీ అందుకున్నప్పుడు పది సంవత్సరాలు డిపాజిట్ చేసుకోండి, సెకండ్ చీటీ అందుకున్నప్పుడు తొమ్మిది సంవత్సరాలు, థర్డ్ది అందుకున్నప్పుడు ఎనిమిది, అలాగా మొత్తం పది సార్లు కూడా మనం చిట్ అనేది రిసీవ్ చేసుకున్నప్పుడు అట్లాగా ఒక్కొక్క సంవత్సరం తగ్గించుకొని టర్మ్ డిపాజిట్ అయితే చేసుకుందాం. అమృత్ దృష్టిలో ఒక సంవత్సరం నరకే మనం ఈ డిపాజిట్ అనేది చేసుకోగలుగుతాం. కానీ మనము స్టార్టింగ్లో అలా వేసిన తర్వాత మన పీరియడ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అవగానే అదైతే రెన్యువల్ అయితే అవుతుంది. మనము తీసి వేయకుండానే అది రెన్యువల్ అయిపోతుంది. మనము ఈ పది సంవత్సరాలే టైం పెట్టుకున్నాం కాబట్టి ఈ పది సంవత్సరాల లోపే మనం ఎంతవరకు ఎఫ్డి చేసుకోగలుగుతామో అంతవరకు ఎఫ్డి అయితే చేసుకున్నాం. ఇంకా మనకైతే పది చిట్సే మనం డిపాజిట్ అయితే చేసుకున్నాం. కానీ ఇంకా మనకైతే టూ చిట్స్ అయితే ఇంకా మిగిలినాయి. ఆ డిపాజిట్ అయితే చేసుకోకుండా ఆ టూ చిట్స్ని అయితే అట్లాగా ఉంచేసుకుందాం. ఎందుకంటే ఈ పది సంవత్సరాల్లో మనం ఎంతవరకు ఎఫ్డి చేయగలిగితే అంతవరకే చేసుకొని డైరెక్ట్ అమౌంట్ అయితే ఉంచుకుందాం. ఇలాగా మనము టెన్ ఇయర్స్ ఎఫ్డీస్ అయితే వేసుకున్నాం కదా. ఒక ఎఫ్డీకి ఫస్ట్ మనం టెన్ ఇయర్స్ చేసుకున్న ఎఫ్డీకి అయితే యాభై ఒక్క వేల చిల్లర అయితే వస్తుంది. మనం సెకండ్ చేసుకున్న ఎఫ్డీకి అయితే ఫార్టీ సెవెన్ థౌసండ్ చిల్లర అయితే వస్తుంది. మనం థర్డ్ చేసుకున్న ఎఫ్డీకి అయితే నలభై నాలుగు వేల చిల్లర. అట్లాగా మనము ఎఫ్డీస్కి అయితే ఒక్కొక్క ఇయర్ తగ్గించుకుంటూ చేసుకున్నాం కాబట్టి మనకి కొద్దిగా ఫస్ట్ చేసుకునే ఎఫ్డీకి ఎక్కువ వస్తుంది. కొంచెం అట్లా ఉన్న కొద్ది మనం తక్కువ సంవత్సరాలు చేసుకునే ఎఫ్డీస్కి కొంచెం తక్కువ అయితే వస్తుంది. అలాగ మనం ప పది ఎఫ్డీల అమౌంట్ ఎంతైతే ఉందో అది చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట పదిహేడు రూపాయలు అయితే అవుతుంది. ఇంకా మనం టూ చిట్స్ అయితే వేయకుండా ఉంచుకున్నాం కదా ఎఫ్డీలు, అవి కూడా కలుపుకుంటే యాభై వేల రూపాయలు కూడా కలుపుకుంటే మనకైతే నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట పదిహేడు రూపాయలు అయితే అవుతుంది. ఇలాగ మనం ఈ విధంగా సేవింగ్ చేసుకొని చేసుకున్న దాన్ని కూడా మనం ఈ విధంగా మలుచుకున్నట్లయితే కనుక మనకి అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. మనము తక్కువ అమౌంట్ savings అనేవి చేసుకున్నప్పుడు దాన్ని ఎక్కువ కాలం చేసుకుంటే కనుక మనకి savings అనేవి ఎక్కువ అవుతాయి. అలా ఎక్కువ savings అయినప్పుడు మాత్రమే మనము ఏదైనా బంగారం కానీ లేదంటే ఏదైనా మనకి ల్యాండ్ కానీ అలాంటివి తీసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇదండి నా savings ఐడియా. నాలుగు రూపాయలతో మొదలుపెట్టి పొదుపుని దాన్ని నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.